అందరికీ నమస్కారం. ఈరోజు నుంచి మన ఛానల్లో తెలుగు భాషకు సంబంధించి పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి విజ్ఞానాన్ని మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు భాషా రూపాలలో అయినటువంటి మాండలిక భాష గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మాండలిక భాష అంటే మండలం అంటే ఒక గుంపు లేక ఒక రాశి. మండలానికి సంబంధించిన భాషయే మాండలిక భాష. ఈ మండల శబ్దం నుండి మాండలికం అనేది ఏర్పడిందనమాట. ఒక జాతి జనులను కానీ సంఘాన్ని కానీ మండలం అని మనం వ్యవహరించవచ్చు. అయితే ఈ మాండలికాలు ఏర్పడడానికి గల కారణాలు ఏంటి అంటే వలస, అంటే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళడం అనమాట. మనం ఎయిత్ క్లాస్లో చదువుకున్నాం కదా పయనం. పయనంలో ఏ విధంగా అతను వలస వెళ్ళాడు, పంటలు పండక సరైనటువంటి ఆహార అంటే వాళ్ళకి సరైన మార్గాలు లేకపోవడం వల్ల వలస వెళ్ళడం జరిగిందనమాట. ఈ విధంగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్ళినప్పుడు అక్కడ జరిగేటువంటి సంబంధ బాంధవ్యాలు, ఆ ప్రాంతపు యొక్క భాషల ప్రభావం అనేది వీళ్ళ మీద చూపిస్తుందన్నమాట. ఈ విధంగా తెలుగు భాషలోని మాండలికాలు. అదేవిధంగా ఈ మాండలికాల యొక్క భాషా భేదాల్ని బట్టి మన రాష్ట్రాన్ని నాలుగు భాషా భాగాలుగా శాస్త్రజ్ఞులు ఉపయో విభజించారనమాట. అవి ఏంటివి అంటే పూర్వ మండలం, దక్షిణ మండలం, ఉత్తర మండలం, మధ్య మండలం. ఇలా ఈ మాండలికాలు అనేది ఎంతో ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ టెట్లో వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు జరిగిన అంటే ఈ రోజు జరిగినటువంటి టెట్లో కూడా ఒక ప్రశ్న అడగడం జరిగింది. కాబట్టి ఏ విషయాన్నైనా సరే క్షుణ్ణంగా అర్థం చేసుకొని దాన్ని చదివి అక్కడ ప్రజెంట్ చేయండి. ఆల్రెడీ మనం ఎన్నిసార్లు చదివినా అది ఏ మండలం, అది ఏ మండలానికి సంబంధించినటువంటి భాష లేదా ఏ పదం అని గుర్తించడం చాలా కష్టం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత చదువుకొని వెళ్ళినా అక్కడికి వెళ్ళినప్పటికీ తప్పు పెట్టేసి వస్తాం. కాబట్టి దయచేసి కాస్త ఒక విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత దాన్ని ఉపయోగించండి, ఓకేనా? మనల్ని లాస్ట్ ఇయర్ టెట్లో అడిగినటువంటి ప్రశ్న మధ్య మండలాలు ఏవి, మధ్య మండలంలో ఉన్నటువంటి ఆ భాషా భాగాలు ఏవి అంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాండలిక ఏది అని అడిగారు. అవి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలు అన్నమాట. అయితే ఈరోజు జరిగినటువంటి టెట్లో గోగాకు అనే పదాన్ని వాడాడు. గోగాకు అంటే ఈ గోగాకు అనే పదాన్ని ఎక్కడ వాడతారు? దక్షిణ మండలంలో వాడతారు. అదే ఉత్తర మండలంలో అయితే పుంటికూర, గోంగూర అని ఉపయోగ. మరికొన్ని ఉదాహరణలు చూసినట్లయితే గుణపాన్ పూర్వ మండలంలో గుణపం అంటారు. దక్షిణ మండలానికి వచ్చేటప్పటికి గడ్డపార, ఉత్తర మండలంలో గడ్డపార అని అంటారు. మధ్య మండలం వచ్చేసి గడ్డ పొలుగు అని అంటారు అనమాట. ఈ విధంగా పూర్వ మండలంలో, దక్షిణ మండలంలో, ఉత్తర మండలంలో, మధ్య మండలంలో అనే పదాలను తెలుసుకోండమ్మా.
ఏదో ఒక చిన్న ప్రయత్నం చేశాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగుకు సంబంధించిన మీకు ఏదైనా సరే ఒక విషయం తెలుసుకోవాలి అని ఉంటే కనుక తప్పకుండా మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.